చిన్న బడ్జెట్తో రూపొందిన మహావతార నరసింహ యుఎస్ మార్కెట్లో సంచలన వసూళ్లు సాధిస్తోంది. దర్శకుడు అశ్విన్ రూపొందించిన ఈ చిత్రం $3 లక్షల మార్క్ దాటి అద్దరగొడుతోంది. భక్తి, యాక్షన్ అద్భుత కలయికతో ఈ సినిమా ఆకట్టుకుంటోంది.
దర్శకుడు అశ్విన్ తెరకెక్కించిన మహావతార నరసింహ చిన్న చిత్రంగా వచ్చి పెద్ద విజయం సాధించింది. భక్తి, యాక్షన్ డ్రామాతో కూడిన ఈ చిత్రం యుఎస్ మార్కెట్లో ఆలస్యంగా విడుదలైనప్పటికీ సంచలన వసూళ్లు రాబడుతోంది. గత వారం రిలీజ్ అయిన ఈ సినిమా కేవలం కొన్ని రోజుల్లోనే $3 లక్షల మార్కును అధిగమించి బలమైన పరుగు కొనసాగిస్తోంది. శామ్ సిఎస్ అందించిన అద్భుతమైన సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. క్లిమ్ ప్రొడక్షన్స్ నిర్మాణంలో రూపొందిన ఈ చిత్రం అంతర్జాతీయంగా కూడా ఆదరణ పొందుతోంది. ఈ విజయంతో టీం ఉత్సాహంలో ఉంది.
తమిళ స్టార్ అజిత్ కుమార్ సినీ జర్నీలో 33 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమోషనల్ అయ్యారు. ఎన్నో సవాళ్లు, ఒత్తిడులు ఎదుర్కొన్నానని, పట్టుదలతో ఈ స్థాయికి చేరానని తెలిపారు. అభిమానుల ప్రేమకు కృతజ్ఞతలు చెప్పారు.
సినిమా ఇండస్ట్రీలో తన ప్రయాణం సులభం కాదని, ఎన్నో సవాళ్లు, మానసిక ఒత్తిడులు, వైఫల్యాలు ఎదుర్కొన్నానని తెలిపారు. సినీ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చి బయట వ్యక్తిగా ఈ స్థాయికి చేరానని, పట్టుదలే తన బలమని ఆయన చెప్పుకొచ్చారు. అభిమానుల ప్రేమకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి సంవత్సరం ఒక మైలురాయిగా భావిస్తూ మరిన్ని విజయాల కోసం ఎదురు చూస్తున్నానని అజిత్ పేర్కొన్నారు. అజిత్ జర్నీ అభిమానులను ఆకట్టుకుంటోంది.
నందమూరి బాలకృష్ణ నటిస్తున్న అఖండ 2 తాండవం సినిమా ఫస్ట్ సింగిల్ అప్డేట్ రేపు వస్తుందని సమాచారం. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా చిత్రం అభిమానుల్లో భారీ అంచనాలు రేపుతోంది.
నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో రూపొందుతున్న అఖండ 2 తాండవం సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రం రిలీజ్ దగ్గరకొస్తుండగా అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా ఈ cinema first single update August 6న విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ అప్డేట్ తో పాటు వరుసగా మరిన్ని అప్డేట్స్ వస్తాయని టాక్. తమన్ సంగీతం సమకూరుస్తున్న ఈ చిత్రాన్ని 14 రీల్స్ నిర్మిస్తోంది. అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు.